హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అన్నది ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియాలో కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని అనేది తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి మనకి టోటల్ వచ్చి 35 పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ 35 పొట్టేళ్ళు అయితే మనకి లైవ్ వెయిట్ బ్రదర్ వచ్చి మనకి 25 నుంచి 35 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయన్నారు. ఇక్కడ జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఇస్తామని చెప్తున్నారు. ఇవి కేజీ లైవ్ వెయిట్ వచ్చి 400 చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటు ఫైనల్ రేటు కదా, ఫైనల్ అయితే 380 380 రూపాయలు అయితే చెప్తున్నారు. వాళ్ళు ఫైనల్గా అయితే 380 రూపాయలకైతే ఇస్తామంటున్నారు. కావాలనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ పెడతాం, అన్న వాళ్ళ అనేది కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఖచ్చితంగా అనేది ఉంటుంది. కాబట్టి ఫోన్లో చూసి అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి విజయవాడ దగ్గర పెద్ద పులిపాక అని చెప్పున్నారు. విజయవాడ దగ్గర పెద్ద పులిపాక విలేజ్ అయితే ఉంది. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్, నేను కూడా వీళ్ళకి ఇంతకు ముందు పిల్లలు అనేది మన విలేజ్లో అయితే ఇప్పించాను. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు కింద డేటాలు అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకున్నప్పుడు ఇలా పొలాల్లో తిరిగేటప్పుడు కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు, షెడ్లో ఉన్నప్పుడు అనేది నీట్గా వీడియో తీశారంటే చూసే వాళ్ళకి అవతల వాళ్ళకి అర్థమవుతుంది. నేను ప్రతి ఒక్కరికి వీడియోలో చెప్తున్నా, అయినవా మన వాళ్ళు ఇలా పొలాల్లో తిరిగేటప్పుడు మేసేటప్పుడు అనేది వీడియో తీస్తున్నారు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని వీలున్నంత వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు నీట్గా వీడియో తీయండి. మన వీడియో చూసే మీకు కాల్ చేస్తారు, మీ విలేజ్గా రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.